లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం నేను చదువుతాను. నేను నా పద్నాలుగో అధ్యాయం లూకా సువార్త పద్నాలుగు పదిహేను వచనం, అందరూ బైబిల్ ఫాలో అవ్వండి. ఆయనతో కూడా భోజన పంక్తిలో కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనము చేయవాడు ధన్యుడని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచి విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, ఇప్పుడు విందు సిద్ధమై ఉన్నది రెండని పిలువబడిన వారితో, కావాలంటే పిలువబడిన వారిని అండర్లైన్ చేసుకోండి, మీకు తర్వాత అర్థమవుతుంది అది. రెండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపాను. అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటి వాడేమంటున్నాడంటే, నేను ఒక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దానిని చూడవలను, నన్ను క్షమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. నేను క్షమింపవలనని వేడుకొనుచున్నాను మాట అండర్ చేసుకోండి కావాలంటే. పద్దెనిమిదో వచనం, మరి ఒకడు నేను ఐదు జతలు ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాను. ఆ మాట అండర్లైన్ చేస్తున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాను. ఇరవై వచనం, మరి ఒకడు నేను ఒక స్త్రీ వివాహము చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేను నేను. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, గమనించేప్పుడు కోపడి యజమానుడు ఎందుకు తెలుసా, వీళ్ళ ఇంట్లో ఖాళీ కూర్చొని మేము రావండి అని సాకు చెప్పలేదు వీళ్ళు. గమనించండి, ఇలా కఠినంగా ఏ నేను రానా అనలేదు వీళ్ళు. రిక్వెస్ట్ చేశారు, నేను దయచేసి రాలేదు, నన్ను మీరు క్షమించాలని. అక్కడెక్కడ కూడా వాళ్ళు చెప్పినటువంటి విధానంలో వాళ్ళు ఇచ్చిన బదుల్లో ఎక్కడ గర్వం కనబడదు. ఎందుకంటే ఇంకా చెప్పండి, నన్ను క్షమించండి నేను రాలేకపోతాను చెప్పారు. నిజంగానే ఒకడు పెళ్లి చేసుకున్నాడు, నిజంగానే ఒకడు కారు కొనుక్కున్నాడు, అంటే ఎద్దుల బండి కొనుక్కున్నాడు, మరొకడు స్థలం కొనుక్కున్నాడు. కానీ ఇప్పుడు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఒకలేమో కారు ఇంకేదో చేసుకోవాలి, ఇంకోలేదో పెళ్లి చేసుకున్నారు కాబట్టి తెప్పాలి. ఇవన్నీ ఉన్నాయి, జెన్యూన్ రీజన్సే. దేవుడు ఆశీర్వదిస్తేనే ఎద్దులైనా కొనుక్కుంటాం, స్థలమైనా కొనుక్కుంటాం, దేవుడు ఇస్తేనే వివాహమైన చేసుకుంటాం, ఘనమైన కార్యం. ఈ మూడు దేవుడు ఇస్తాననే దేవుడు ఆల్రెడీ బైబిల్ చెప్పినటువంటివి. ఈ మూడు కూడా వాళ్ళ మూడు జరిగించుకున్నారు. ఏదైనా మేము ఇది చేసాం కాబట్టి మేము రావాలని దయచేసి మమ్మల్ని క్షమించండి.
చాలా రిక్వెస్ట్ గా మాట్లాడారు, రిక్వెస్ట్ తోనే వాళ్ళు చెప్పారు. అయితే యజమాని కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చిందో తెలుసా? పైకి ఒకసారి వెళ్తే పదిహేడు వచనం అండర్లైన్ చేసుకున్నారు, రెండని పిలువబడిన వారితో చెప్పుటకు. అంటే ఆల్రెడీ వీళ్ళకి ఈ విందు ఉంటుంది, నేను సిద్ధపరిచిన మీకు కరువు పంపిస్తాను, మీరు రెండు ఆల్రెడీ యజమానుడు చెప్పాడు. ఫస్ట్ టైం అది పిలుపు ఎవరికి వెళ్ళిందో వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు పిలుపు ఆల్రెడీ వెళ్ళింది. మీరు నా మాట వినండి అని దేవుడు ఆల్రెడీ చెప్పాడు, నేనే రక్షకునని చెప్పాడు. కాబట్టి ఆ పిలుపుకు లోబడి మనం పిలబడ్డ వారము, రక్షింపబడిన వారము. ప్రభువా నీవు, దేవా నీవు మాకు ప్రభుడవు, నీ మాట మేము వింటాము. మనం పిలబడినటువంటి వారము, ఆల్రెడీ పిలబడినటువంటి వారము. ఇప్పుడు మరలా దేవుడు వచ్చి ఇంకో కొన్ని ఆజ్ఞలు ఇచ్చి మీరు నా కొరకు ఇలా ఉండండి, ఇది చేయండి, అదే చేయండి. దేవుడు ఆల్రెడీ పిలువబడినటువంటి వారికే నూతనంగా మరో కార్యం చేయమని పిలుపునిచ్చాడు. పిలుపునిచ్చినప్పుడు సున్నితంగానే సారీ అంటే నేను రాలేను, నా జెన్యున్ రీజన్ సారీ నేను రాలేను, రిక్వెస్ట్ గానే చెప్పారు వాళ్ళు. అయితే యజమాని కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది తెలుసా? నేను ఆల్రెడీ వీళ్ళ కొరకు దీన్ని నేను సిద్ధపరిచాను, పిలవడానికి మనిషిని పంపించాను, పిలిచాడు, వాళ్ళు రానన్నారు. వచ్చాడు ఆ విషయాన్ని యజమానుడికి చెప్పాడు. ఇంకొంచెం కింద నేను చదువుతాను మరలా చదువు. ఇరవై వచనం నుండి మరి ఒక క్షమించండి, ఇరవై రెండో వచనం నుండి. అంతటి దాసుడు ప్రభువా నీవు ఆజ్ఞాపించినట్టు చేసి తిని, క్షమించండి ఇరవై వచనం చదువు, ఇరవై ఒకటో వచనం. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాట తన యజమానికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణము వీధిలోనికి సందుల్లోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటి వారిని, గుడ్డి వారిని ఇక్కడికి తోడుకొని రమ్మని. ఆ తోడుకొని రమ్మని మాట అండర్లైన్ చేసుకోండి మీరు. తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పాను. అంతటా దాసుడు, ప్రభువా నువ్వు ఆజ్ఞాపించినట్టు చేసి తను గాని ఇంకనూ చోటు ఉన్నదని చెప్పాను. అందుకు యజమానుడు ఇప్పుడు అంటున్నాడు, మరలా మూడోసారి చెప్తున్నాడు పనివాడికి, నా ఇల్లు నిండున్నట్లు నీవు రాజమార్గములోనికి కంచెల్లోనికి వెళ్ళి లోపలికి వచ్చేటకు అక్కడ వారిని బలవంతము చేయము. బలవంతం అన్న మాట అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మీకు చాలా మాట చెప్పి అండర్లైన్ చేసుకోమని. ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళాడు యజమానుడు, వెళ్ళి పనివాడు పనివాడికి యజమానుడు ఏం చెప్పాడంటే, వెళ్ళి కొంతమంది తోడుకొని, ఇప్పుడు గమనించి ఇక్కడ పిలవమని చెప్పలేదు, జాగ్రత్త అంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫస్ట్ బ్యాచ్ తో అన్నాడు, వెళ్ళి వాళ్ళని పిలుచుకుని, ఆల్రెడీ వాళ్ళు పిలవబడిన వరకు పిలుచుకొని రమ్మన్నాడు. వాళ్ళు ఎవరు రామన్నప్పుడు వాళ్ళకి పనులు ఉన్నాయంట అని చెప్పేశాడు యజమానుడికి. అప్పుడు సెకండ్ టైం మళ్ళీ నువ్వు వెళ్ళి వాళ్ళని పిలువు, అక్కడ ఉన్నటువంటి వారిని పిలువు, పనులు ఉన్నటువంటి వారిని వీళ్ళని వారిని పిలువు. అయితే వాళ్ళని పిలువు అనలేదు, ఏమన్నాడు అన్నాను, తోడుకొని రమ్మన్నాడు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ టైం వాళ్ళని కేవలం పిలవమన్నాడు. సెకండ్ బ్యాచ్ అని తోడుకొని దగ్గరుండి వాళ్ళని తీసుకొని రా, దగ్గరున్నాడు వాళ్ళని తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత ఇంకా ప్లేస్ ఉంది అన్నప్పుడు యజమాని అన్నాడు, ఇంకా నువ్వు వెళ్ళు, ఆ తప్పుల్లోనికి ఇల్లుకి అక్కడికి ఎక్కడ పెడితే అడిగి వెళ్ళు, ఉన్న వాళ్ళందరినీ తీసుకుని రా, నా ప్లేస్ నిండాలి తీసుకొని అన్నప్పుడు చూడన్నప్పుడు అక్కడ చూస్తే ఇరవై మూడు వచ్చంలో చూస్తే థర్డ్ టైం వెళ్ళినప్పుడు ఆ థర్డ్ బ్యాచ్ ని పిలిచారు లేదు, తీసుకుని వచ్చారు లేదు, ఏమనుంది, బలవంతము చేశాను. ఇప్పుడు ఒకసారి మీరు ఆ ఆ బలవంతం చేసేదో తోడుకొని వచ్చేదో ఫస్ట్ బ్యాచ్ ఎందుకు చేయలేదు?
ఆలోచించారు మీరు? ఫస్ట్ బ్యాచ్కి వెళ్ళినప్పుడు రండి పిలుస్తున్నారు, యజమాని పిలుస్తున్నాడు, విందు రెడీ అయిందంటే రండి అన్నాడు. వాళ్ళు రామన్నారు, యజమానుడు చెప్పాడు. వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండి తీసుకొని రా అన్నాడా యజమానుడు? వెళ్ళి అనలేదు. వాళ్ళని వదిలేసి వీరి దగ్గరికి వెళ్ళి దగ్గర ఉండి తీసుకొని రా అన్నాడు. తీసుకుని ఇంకా ప్లేస్ ఉంది. ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైం వెళ్ళినప్పుడు అంటున్నాడు, బలవంతం చేసి తీసుకొని రా. ఇదే బలవంతం వాళ్ళు చేస్తుంటే బహుశా వాళ్ళు వచ్చేవాళ్ళేమో కదా, ఎందుకు చేయలేదు బలవంతం? దగ్గరుండి ఎందుకు తీసుకురాలేదు? గమనించండి, వాళ్ళు ఏర్పాటు చేయబడినటువంటి వారు. దేవుడు ఎందుకు వీళ్ళని బలవంతం చేయలేదో తెలుసా? ఎందుకు దగ్గరుండి తోడుకుని రాలేదో తెలుసా? వీళ్ళు ఆల్రెడీ పిలువబడినటువంటి వారు, ఏర్పాటు చేయబడినటువంటి వారు. మనము పిలువబడినటువంటి వారము, ఏర్పాటు చేయబడినటువంటి వారము. మనం పిలువబడి ఏర్పాటు చేయబడిన దేవుని యొక్క జనాంగం మనము దేవుని యొక్క మాట మనం వినగానే ఇన్స్టెంట్ గా లోబడాలని దేవుడు అంటున్నాడు. ఒక విషయమై దేవుడు నీవు దేవుడు నీ ద్వారా ఒక పనిని చేయించుకుని లోబడడానికి నీతో ఎల్లకాలము దేవుడు వ్యాజ్యమాడడానికి నువ్వు అలా దాన్ని సాగని వీల్లేదు. ఎందుకంటే నువ్వు పిలువబడ్డావు. నువ్వు పిలువబడిన తర్వాత నువ్వు పిలుపు దేవుడు అన్నాడు, యేసు ప్రభువు నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. చూడండి, అందుకే అన్యులకి మనకి చాలా వ్యత్యాసం ఉంది. అన్యుల్ని బలవంతం చేయొచ్చు, దగ్గర తీసుకున్న ఏదైనా చేయొచ్చు. ఎందుకు తెలుసా? వాళ్ళకి ఆ సిచ్యువేషన్ దేవుడు ఇస్తున్నాడు వాళ్ళకి, అది వాళ్ళకి అలా పిలవమని దేవుడు చెప్తున్నాడు. కానీ వన్స్ మన దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడు తెలుసా, దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తా అంటే, నేను చెప్తాను, నువ్వు చెప్పగానే నువ్వు నా మాట వినాలి. నేను చెప్తాను, ఎందుకని నువ్వు బయట వాడివి కాదు. నీకు పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేయను, నువ్వు బయట వాడివి కాదు, నువ్వు నా సొంత జనము, నువ్వు నా బిడ్డవి, నా గొర్రె నా మందలోనివి కాబట్టి, నా మంద ఉన్నప్పుడు నా గొర్రె ఉన్నప్పుడు నా స్వరం వింటావు కాబట్టి నేను ఇప్పుడు చెప్పాను నా స్వరాన్ని నువ్వు విను. అయితే వీళ్ళు ఏంటంటే సిన్సియర్గానే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు అలాగని వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళు అలా వెళ్ళిపోయారు, రీజన్ బట్టి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ గురించి పట్టించుకోకుండా అన్ని తోడుకొని రమ్మన్నాడు, బలవంతంగా తీసుకొని రమ్మన్నాడు. ఆ తర్వాత అసలు పిలువబడినటువంటి వారి యొక్క గమ్యం ఏంటో తెలుసా? వాళ్ళ భవిష్యత్తు ఏంటో తెలుసా? అసలు విందులోనికి వాళ్ళు రానే రారు. ఎవ్వరు కూడా ఆ టైం ఎవరు అసలు దీన్ని చూడనే చూడని యేసు ప్రభు చెప్పారు. గమనించండి, ఎందుకంటే యాజ్ ఎ బిలీవర్గా పదిసార్లు ఒక విషయం మీరు నాతో చెప్పించుకోకూడదు. అది మన కరెక్ట్ కాదు. ఒక అన్యుడికి నేను చెప్తాను పదిసార్లు చర్చికి రండి అని, మీకు అది కరెక్ట్ కాదు. లోబడమని చెప్పేది చెప్పగానే లోబడ, అది బిలీవర్ యొక్క లక్షణం. అది గొర్రెల యొక్క లక్షణం తెలుసా? స్వరాన్ని, యజమాని యొక్క స్వరాన్ని వింటాడు. బిలీవర్గా మన స్టాండర్డ్ అది. నేను చెప్తున్నాను, మిమ్మల్ని ఏదో హై ఎక్స్పెక్టేషన్ నాకు ఉందని కాదు, నేను డిమాండ్ చేయట్లేదు మిమ్మల్ని, దేవుడు డిమాండ్ చేస్తున్నాడు మీ నుండి. దేవుని యొక్క డిమాండ్ తెలుసా? నువ్వు క్రైస్తవుడివి, నేను రక్షించుకున్నాను, నిన్ను కొనుక్కున్నాను కాబట్టి నేను చెప్పగా నువ్వు నా మాట వినాలి. కాబట్టి బలవంతమని కాదు, దగ్గర తీసుకున్నాను అంటున్నది కాదు, నేను చెప్పాను నువ్వు బయటవాడు కాదు, పిలవబడినటువంటి వాడివి. నేనంటూ నీకు తెలుసు, ఆల్రెడీ రుచి చూసావు కాబట్టి నేను చెప్తున్నాను, లోబడన్నారు దేవుడు. వీళ్ళు లోబడలేదు కాబట్టి వెళ్ళి దేవుడు వేరే వాడిని పిలిచాడు. సౌలు దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి.
ఫస్ట్ రాజు గొప్పగా అసలు ఆయన జీవితం ముగింపు మొట్టమొదటి రాజు అంటే చాలా మంచి పేరు సంపాదించుకోవాల్సిన సౌలు. ఆజ్ఞని మీరు ఒక ఆజ్ఞని మీరు అక్కడితో సరి చేసుకున్నాడు, పని లేదు. అలాగ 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 అలాగా ప్రవక్త యొక్క వస్త్ర వస్త్రములు కూడా లాగి చిరిగిపోయేంత వరకు వెళ్ళిపోయాడు. దేవుని చేత తృణీకరింపబడ్డాడు. అది మాత్రమే కాదు, చివరి చూస్తే చివరి చేతబడులు చేసిన ఆమె దగ్గర కూడా వెళ్ళి యుద్ధం నేను వెళ్ళాలా వద్దా, దేవుడు ఏమంటాడు కూడా దురాత్మల ద్వారా తెలుసుకున్న దేని స్థితిలోనికి సౌలు వెళ్ళిపోయాడు. దేవుని చేత అభిషేకం వ్యక్తి అంతగా ఎలా వెళ్ళిపోతాడు తెలుసా? అంత ఎండింగ్కి ఎలా వెళ్ళిపోతాడు తెలుసా? సడన్గా వెళ్ళవు. నువ్వు ఒక ఆజ్ఞని మీరు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ పెద్ద కష్టం కాదు. దాన్ని బేస్ చేసుకుని సెకండ్ మీరుతాం, సెకండ్ అంతా అలాగే చాలా వెళ్ళిపోద్ది. అందుకని అదంతా చేయకుండా అక్కడ విశ్వాసం కాదు మెయిన్ కావాల్సింది, నీకు కావాల్సింది భయం. ఆ భయం ఉంటే ఇవన్నీ కూడా నువ్వు చేయడం మానేస్తావు. ఒకసారి చూడండి, లాస్ట్ సండే చెప్పాను చూసారు నేను, సంఖ్య మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఒక యవనస్తుడు వస్తాడు, ధనవంతుడు, దేవుని దగ్గర యేసు ప్రభు దగ్గరకు వచ్చి పరిగెట్టుకుని వచ్చి మోకాళ్ళుని నిత్యజీవన వారసుడు నేనేమి చెయ్యాలి? చూడండి, నిజంగా చాలా అసలు యవన కాలంలో అంత రిక్వెస్ట్ గా మాట్లాడుతుంటే నిజంగా చాలా ప్రాముఖ్యం. ధనవంతుడు అయ్యుండు కూడా ఇంకా నాకు రక్షణ పొందాలని నేనేం చేయాలని అడిగాడు. యేసు ప్రభు చెప్పారు, అది మీకు లాస్ట్ సండే చెప్పాను కాబట్టి ఎక్కువ చెప్పను. గమనించండి, నువ్వు నీకున్నదంతా కూడా బీదలకు ఇచ్చేసేయి. జాగ్రత్త వినండి, మీ ఇంటికెళ్ళి చదువుకోండి. ఇందులో బైబిల్ తీస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చాలా ఉంది, కానీ టైం సరిపోదని బైబిల్ తీయట్లేదు. మత్తయి సువార్త పంతొమ్మిది ఉంటుంది, అది పదహారు వచనం చదివితే అక్కడ తెలుస్తుంది. ఆ యవనస్తుడు ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోతుంటే యేసు ప్రభు వ్యక్తి మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు. నేను దాని గురించి చెప్పాను లాస్ట్ సండే. సేవను ఎలా పడితే చేయడం వీలు లేదు. మన ఇది ఎందుకు ఇరుకు మార్గం అన్నాం, మీకు ఇరుక నాకు ఇరుకు. ఇది గమనించండి, ముఖం అతను మిక్కిలి ధనవంతుడు కనుక చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ తర్వాత గమనించండి, బైబిల్ చదివితే అప్పుడు సూది బెజ్జలో ఒంటి దొరుకుతుందేమో కానీ ధనవంతుడు పరలోకం చేరడం దుర్లభము అని యేసు ప్రభు చెప్పారు. చెప్పిన తర్వాత పేతురు అంటారు, అయితే ప్రభువా మేము నీకు సమస్తం వదిలేసి వచ్చేసాం కదా అన్నప్పుడు యేసు ప్రభు ఏమంటారు తెలుసా? మీరు నా కోసం అక్కా చెల్లైనా సరే, అన్నదమ్ములైనా సరే, ఆస్తినైనా సరే, దేనైనా సరే వదిలితే ఈ లోకంలో నూరు రేట్లు పరలోక నిత్యజీవం మీకు నేను ఇస్తాను. ఇప్పుడు ఏ పేతురికి ఏ మాట అయితే చెప్పారో ఆ మాట యవనస్తుడు చెప్పొచ్చు కదా యేసు ప్రభు. సరే వినండి, ఇదే మాట యవనస్తుడికి వెళ్ళి, నువ్వు ఎవడ నువ్వు రెడీగా లేవు, నువ్వు ఇస్తే గనక వెయ్యి రెట్లు మళ్ళా దేవుడు నీకు తిరిగి ఇస్తాడు, కాబట్టి నువ్వు నువ్వు ఇచ్చేసి ఎలాగోలా చర్చికి రా, ఎలాగోలా నువ్వు రక్షణ పొందు, దేవుడు నీకు వెయ్యి రెట్లు ఆశీర్వాదం మళ్ళా నీకు ఇస్తాడు. ఇది పేతురు చెప్పినటువంటి ఇదే మాటని, బైబిల్ ఉన్నటువంటి మాటని ఆ యవనస్తుడిగా చెప్పుంటే ఆ యవనస్తుడు ఉండేవాడు కదా. ఇప్పుడు ఆలోచించారు అది ఆ మాట యవనస్తుడికి దేవుడు ఎందుకు చెప్పలేదు, యేసు ప్రభు ఎందుకు చెప్పలేదు ఆ మాట? ఎందుకు తెలుసా? ఒక పాసిబుల్ రీజన్ ఉంది. ఏంటంటే ఆశీర్వాదాలను, స్వస్థతలను, మేళ్లను అది చేస్తాను ఇది చేస్తానని చూపించి ఎరవేసి ఒక వ్యక్తిని దేవుని దగ్గర నడిపించడం దేవుని యొక్క పరిచర్య కానే కాదు. విన్నారా?
మీరు ఇక్కడికి వస్తే ఇది జరుగుతుంది, మీరు వస్తే మేము ఇది చేస్తే ఇక్కడికి వస్తే ఇలా జరుగుతుంది అని ఆశీర్వాదాలను ఎరగవేసి దేవుని దగ్గర నడిపించడము పరిచర్య విధానం కానీ కాదు. ఈ రోజుల్లో పరిచర్య అలా జరుగుతుంది. అక్కడ ఆ వ్యక్తి ఖచ్చితంగా వినేవాడు. ఏం ఏం మాట చెప్తా తెలుసా? నువ్వు కనుక ఇప్పుడు ఇస్తే బైబిల్లో సామెతల గ్రంథంలో ఉంది, లేదా పలానా చోట ఉంది, ఇదిగో నువ్వు ఇస్తే నూరు రెట్లు మళ్ళీ దేవుడు తిరిగి ఇస్తారు. కాబట్టి నువ్వు డబ్బు గురించి పెద్దగా ఆలోచించద్దు, రక్షణ ఇంపార్టెంట్. ఈ డబ్బు దాన్ని నువ్వు ఇప్పుడు ఇస్తే నువ్వు వంద రూపాయలు రేపు వెయ్యి రూపాయలు నీకు ఇస్తాడు దేవుడు. చాలా మంది చెప్పే మాట కదా పాస్టర్ గారు కూడా, ఇప్పుడు వంద దేవుడు రేపు నీకు వెయ్యి రూపాయలు ఇస్తాడు. ఇప్పుడు అప్పుడు ఏం చేస్తానంటే దేవుని కూడా గురించి ఆలోచించకుండా వెయ్యి రూపాయలు నాకు వస్తుంది కాబట్టి ఈ వంద పోతే అలాగున్నా మనం చాలా చేస్తాం. కానీ పేతురు పేతురు చెప్పారు అదే యేసు ప్రభు, పేతురు నువ్వు కంగారు పడుతున్నావు, వెయ్యి రెట్లు వంద రెట్లు నూరు రెట్లు ఆశీర్వాదం మళ్ళా దేవుడు నీకు ఇస్తాడు. ఇదే కాదు, పరలోకం నిత్య జీవం కూడా నీకు ఉంటుంది. నువ్వు ఇండ్లు పోగొట్టుకుంటే ఇండ్లు ఈ లోకంలో, నువ్వు ఇంకేదైనా పోతే అది దేవుడు ఇస్తాడు. అదే మాట యవనస్తుడు చెప్పుంటే యవనస్తుడు ఉండేవాడే బహుశా. కానీ ఆ మాట యవనస్తుడికి చెప్పలేదు. ఎందుకని అలాగ చెప్పి రప్పించుకోవటము నిజమైన పరిచర్య అలా అలా చేయలేదు. తిరిగి పేతురు చెప్పారు ఆ మాట, బైబిల్ ఉన్న మాట. ఈ రోజుల్లో మనం ఏంటంటే ప్రాబ్లం ఉన్న ప్రాబ్లం అదే. మనం ఏంటంటే దేవుడు దేవుడు కాబట్టి రండి, దేవుడు కాబట్టి దేవుని యొక్క వాక్యం కాబట్టి లోబడండి అంటే మనం లోబడి ఇష్టపడుతుంది. ఇంకేదో చెప్పి ఏదో రకంగా వాళ్ళని ఇంప్రెస్ చేసి వాళ్ళని సంతోషపరిచి ఏదో చేసి రప్పించుకోవాలనుకుంటే పరిచయం లాగా జరగదు. అది బహుశా అలాగనే ఉంటే ఈజీగా ఉండేదేమో బహుశా నాకు కూడా. రెండు అలాగున్నా చెప్పలేదు. ఎందుకని? ఒక బిలీవర్గా దేవుడు కోరుకునే విషయం ఏంటంటే తెలుసా, నువ్వు అన్బిలీవర్ అయితే నీకు పదిసార్లు చెప్పొచ్చు. బిలీవర్ కాబట్టి దేవుడు ఏం కోరుతాడు తెలుసా, నీకు దాని విషయం దహన బలి కంటే మాట వినడం. ఎప్పుడైతే నువ్వు అది చేయట్లేదు దేవుడు అన్నాడు, నువ్వు ఇచ్చే బలులు నాకు అసహ్యములు అంటున్నాడు దేవుడు. అందుకని ఆలోచించండి, అసలు ఇదంతా మన నిజంగా దేని ప్రాముఖ్యమో ఆలోచన చేసుకోవాల్సిన సమయం. సో దేవుడు ఎలాగైనా సహాయం చేస్తాడు, దేవుడు అద్భుతాలు ఎలాగైనా జరిగిస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అద్భుతం జరగన్నా అక్కడ దేవుడు దాన్ని ఇప్పుడు చూడండి, అద్భుతాలు జరగటం వేరు, దేవుడు యాక్సెప్ట్ చేయడం వేరు. ఇది చెప్పి నేను ముగించేస్తాను. ఒక టైం వచ్చినప్పుడు పరలోకం వెళ్ళినా చాలా మంది అంటారంట, మీరు దూరంగా పోయిండ్రా అంటే వాళ్ళు అంటారంట, ప్రభువా నీ నామం మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదు. మీ దెయ్యాలు వెళ్ళగొట్టలేదు, అంతా డ్రామా అనలేదు యేసు ప్రభు. మీరు నిజంగా దెయ్యాలు వెళ్ళగొట్టారు, కానీ అక్రమం చేయవారు మీరు ఎవరు? నేను అదే దెయ్యం దెయ్యం కూడా భూమి మీద ఉన్నప్పుడు దెయ్యాన్ని కూడా పాలదోనటువంటి వ్యక్తి పరలోకానికి చేరడా?
దయ్యాన్ని కంట్రోల్ చేసుకోగలిగాడు, దయ్యాన్ని గ్రిప్పులో పెట్టుకోగలిగినటువంటి వ్యక్తి, అంత బిలీవరు పరలోకి వెళ్తాను వేసుకోవాలన్నారు. మీరు ఎవరు నాకు తెలియదు, పోండి. మరి ఎందుకు ప్రభు దయ్యాలు ఎందుకు దయ్యాలు ఎలా వెళ్ళగొట్టే? మరి ఆ వ్యక్తికి నువ్వు అధికారం నువ్వు ఎలా పోగొట్టావంటే, నేను పోగొట్టి నా వ్యక్తిని హెల్ప్ చేయడానికి కాదు, పాపం వాడు దయ్యం పట్టున్నాడు, ఆడికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా, నా వ్యక్తికి హెల్ప్ చేద్దాం పాపం నమ్మి నా దగ్గరకు వచ్చారు, వాళ్ళకి హెల్ప్ చేద్దాం అన్నాను కాబట్టి ఈ వ్యక్తిని నేను వాడుకున్నాను. ఈ వ్యక్తి ఈ వ్యక్తి నాకు అనుకూలం ఉన్నాడు కాబట్టి వాడుకున్నాను కాదు, ఆ వ్యక్తికి నేను సహాయం చేయడానికి దీన్ని నేను ఈ వ్యక్తిని వాడుకున్నాను. అలాగే దేవుడు ప్రపంచంలో చాలా మందిని వాడుకుంటాడు. సపోజ్ నేను నిజంగా చెడ్డను అనుకోండి, నేను మీకు వాక్యం బాగా చెప్పాను, నన్ను వాడుకోవచ్చు. నేను వాక్యం బాగా చెప్పాను మాత్రం అంగీకారంగా ఉన్నానటువంటిది ఏమీ లేదు. ఒక వ్యక్తి స్వస్థత, ఒక వ్యక్తి ద్వారా స్వస్థత వస్తే వచ్చిన మాత్రం ఆ వ్యక్తి నిజంగా జెన్యూన్ ఉన్నాడు కాబట్టే దేవుడు వాడుకున్నటువంటిది కాదు. దేవుడు గాడిదను కూడా వాడుకున్నప్పుడు వ్యక్తులను వాడుకోవడం పెద్ద విషయం ఏమీ కాదు. కాబట్టి అక్కడ మనం చూడాల్సింది అద్భుతాల గురించి కాదు, అద్భుతాలను బట్టి రప్పించుకున్నటువంటిది కాదు. అద్భుతం ఎవరైనా చేస్తారు ప్రజలు. ఇప్పుడు చూడండి, సపోజ్ నాకు నిజంగా ఈ పరిచయం నాకు నిజంగా ఇంట్రెస్ట్ లేదనుకోండి, మీకోసమైనా సరే దేవుడు నాకు కొంత వాక్య జ్ఞానాన్ని ఇస్తాడు. నేను గొప్పని కాబట్టి అని కాదు, మీరు పాపం దాహం కలిగి వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని తృప్తిపరచగలరు కానీ సరే దేవుడు నాకు నా గొప్పదాన్ని బట్టి కాకపోవచ్చు, కొన్ని నా మైండ్లో పెడతాడు, వాళ్ళకి నాలుగు మాటలు చెప్పరా బాబు అంటాడు. నన్ను ప్రేమించి కాదు నాకు ఇది ఇచ్చింది, మిమ్మల్ని ప్రేమించి దేవుడు మీకు ఆ వాక్యాన్ని మీ కూడా కోసం ఒకసారి నన్ను వాడుకుంటాడు. కాబట్టి ఇక్కడ పాత్ర ప్రాముఖ్యం ఉండేది కానీ కాదు. అందుకే పౌలు అంటాడు, విత్తువాడు ఒకడు వేస్తాడు, నీరు పోసేది ఒకడు, ఫలం దయచేసేది మాత్రము, వృద్ధి కలుగజేసేది మాత్రం యెహోవాయే. కాబట్టి మనం అద్భుతాలు చేసే వ్యక్తి దెయ్యం వెళ్ళగొడుతున్నాడు కాబట్టి, వ్యక్తి రాసి వస్తున్నాయి కాబట్టి అద్భుతాలను చూసి కాదు. ఎందుకు తెలుసు, ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. మోషే మోషే ఒకసారి రెండోసారి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అన్నాడు, నువ్వు బండతో మాట్లాడు, అది నీకు నీళ్లు ఇస్తుంది. మోషే కోపంగా ఉన్నాడు, కోపం మూర్ఖతనం వల్ల ఏదో భయంకర మాట అంటాడు అని కొడతాడు. దేవుడు ఏమన్నాడు? మాట్లాడన్నాడు. మోషే కొట్టాడు. ఆజ్ఞ అతిక్రమించాడా లేదా? చెప్పండి, ఆజ్ఞ అతిక్రమించాడు లేదా? ఆజ్ఞ అతిక్రమించాడు. మరి నీళ్ళు రాకూడదు కదా, మరి నీళ్ళు ఎందుకు వచ్చింది అని దేవుడు వదిలేశాడా? నువ్వు కానా దేశానికి వెళ్ళొద్దు అన్నాడు మోషేని. దేవుడు వదిలేశాడంటే పొరపాటు, దేవుడు వదలలేదు. నేను మాట్లాడమన్నాను, నువ్వు కొట్టావు. అయినా సరే నేను నీళ్ళు రప్పిస్తుంది. ఎందుకు తెలుసా? వాళ్ళకి దాహం వేస్తుంది, గొంతుకంటే పోతున్నా చచ్చిపోతారు కాబట్టి. నువ్వు అవిధేయత చూపినా సరే, నేను చెప్ నేను చెప్పదు నువ్వు చేసినా సరే, నేను అద్భుతం చేసి నీళ్ళు రప్పిస్తాను, వాళ్ళు తృప్తి పడతారు. నువ్వు నా ఆజ్ఞని మీరు తొందరపడి ఆవేశంలో ఏదో చేసావు కాబట్టి నువ్వు కానాన్ దేశంలోకి వెళ్ళొద్దు. యాక్చువల్ చెప్పాలంటే మోషేని దేవుడు పనిష్ చేశాడు. ఆ పనిష్మెంట్ ఒక అద్భుత కార్యం దేవుడు చేశాడు.
అద్భుతం జరిగింది కాబట్టి మోషేని దేవుడు తప్పు పట్టలేదని కాదు, తప్పు పట్టాడు కాబట్టి నువ్వు వెళ్ళొద్దన్నాడు కనాను దేశానికి. తప్పుని తప్పుకు పనిష్ చేశాడు. అదే సమయంలో ప్రజలకి సేవ చేద్దామన్నాడు కాబట్టి ప్రజలకి నీళ్ళని దేవుడు అందించాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని చూడాలి. కానీ ఇగో మీరు నా దగ్గరకు వస్తే నీళ్ళు వస్తాయి, మీరు నా దగ్గరకు వస్తే అది వస్తుంది, నా దగ్గరకు వస్తే పరిసరాలు అలా జరిగేది కాదు. అద్భుతాలు ఎలాగైనా జరుగుతాయి. ఒక నిజంగా నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీరు నిజంగా దాహం కలిగి మీరు దేవుని దగ్గరికి వస్తే దేవుడే మీకు తృప్తిపరుస్తాడు. ఎవరో ద్వారా, నా ద్వారా ఎవరో ద్వారా దేవుడు చేస్తాడు ఆ కార్యాన్ని. అందుకని మనం దాన్ని కాదు పట్టుకొని పరిచయం చేయాల్సింది. దేవుడు దాన్ని కాదు కోరు, దేవుడు ఎలాగైనా చేస్తా అంటున్నాడు. మనకి సహాయం దేవుడు చేస్తాడు, ప్రాబ్లం లేదు. అల్టిమేట్గా దేవుడు కోరుకునే విషయం ఏంటో తెలుసా? నువ్వు నా మాట వినాలి అంటున్నాడు. అందులో బిలీవర్స్ కాబట్టి బైబిల్లో మన కానీ నేను కనుక ఎప్పుడు నేనైతే అది ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎక్స్పెక్ట్ చేస్తాను మీ దగ్గరకు వచ్చినప్పుడు, మీకు మీతో మాట్లాడినప్పుడు నా ఎక్స్పెక్టేషన్ అయితే అదే. బైబిల్లో నా చెప్పిన ఇమ్మీడియట్గా మీరు లోబడాలి. ఎందుకంటే అది నా మాట కాదు, నేను బైబిల్ తీశాను. ఈ బైబిల్ ఆ రోజుల్లో ఓల్డ్ టెస్ట్మెంట్లో ప్రజలంతా గౌరవించారంటే బైబిల్ తీసి చదివితే వాళ్ళు నిలబడ్డారు. ఎజ్రా కాలంలో బైబిల్ అంతా గౌరవించారు వాళ్ళు. కొన్ని అధ్యాయాలు అధ్యాయాలు చదువుతుంటే, గంటల తరబడి చదువుతుంటే, ఉదయం నుండి రాత్రి చదువుతుంటే చదువుతున్నంతసేపు వాళ్ళు నిలబడ్డారు. బైబిల్ అంత గౌరవించారు, దేవుని యొక్క వాక్యాన్ని అంత గౌరవించారు. అందుకని ఎవరికైతే దేవుని యొక్క వాక్యం దేవుడిచ్చాడో వారిని దేవుడు దైవములు అన్నాడు. ఇప్పుడు దేవుడు ఎంత ఘనమైన వాక్యాన్ని మనకి ఇచ్చినట దీని సింపుల్ పక్కన పడేసి ఇందులో ఏముందిలే అన్నట్లు అనుకుంటున్నాం. దీనికి లోబడాలన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఆలోచించండి, దేవునికి లోబడమే ప్రాముఖ్యం అంటే. ఇస్తున్నా నేను అయితే ఇవ్వవసరం లేదంటే ఇవ్వవసరం నేను చెప్పలేదు, దేవుడు ఇమ్మని చెప్పాడు కాబట్టి ఇవ్వు. కానీ అంతకంటే ముందు నువ్వు దేవునికి లోబడు. నువ్వు లోబడి తీస్తే అది పరిమళ వాసనగా ఉంటుంది దేవునికి. లేకపోతే జంతువులు బలిసినట్టుగానే దేవుడు దాన్ని. కాబట్టి దేవుడు ఏదో కోరుకుంటున్నాడు, నువ్వు అలాంటి సౌలు చేసినటువంటి కార్యాలు చేయకుండా ఉండాలంటే, అంతవరకు నువ్వు అలా ఎండ పావుకూడదు అంటే ఇది దురాత్మల పైన ఆధారపడేంత వరకు వెళ్ళిపోయాడు సౌలు. ఎలా వెళ్ళిపోయాడంటే ఒక ఆజ్ఞను మీరాడు, దాని బేస్ చేసుకుని ఇంకోటి, దాని బేస్ చేసుకుని ఇంకోటి. అందుకని అంటాను, దేవుని యొక్క వాక్యాన్ని మీరుతూ నువ్వు ఎక్కువ రోజులు కంటిన్యూ నీకు అంత మంచిది కాదు, మీకు అది మంచిది కాదు. మీకు ఏదైనా నేను కరెక్ట్ చేశాను ఇమ్మీడియట్గా మీరు కరెక్ట్ అవ్వండి. మార్చుకో చెప్పాను ఇమ్మీడియట్గా మీరు మార్చుకోండి. ఎందుకు తెలుసా? మీరు అప్పుడు గైకున్నప్పుడు అదేదో నా గొప్పతనం అంటే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని వాక్యంగా చెప్పాను కాబట్టి మీరు వాక్యాన్ని గౌరవిస్తే, దేవుని గౌరవిస్తే, దేవుని యొక్క భయం ఉంటే వాక్యానికి లోబడతారు. మీరు నాకు కాదు లోబడాల్సింది. మీరు వాక్యానికి లోబడితే మీకు ఒక ఆశ్రయము కలదు. మీరు దేవునికి భయభక్తులు కలిగి ఉంటే మీకు ఒక ఆశ్రయం ఉందంట. మీరు భయభక్తులు కలిగి ఉంటే మీ పిల్లలకు ఒక ఆశ్రయం ఉందంట. అంటే మీరు భయభక్తులు కలిగి ఉంటే ఏదో కీడు జరగబోతుంది, అది జరగకుండా కాపాడే ఆశ్రయం మీకు ఉంటుంది. అందుకే ఎవరికైతే భయం భక్తి ఉంటుందో వాళ్ళకి ఆశ్రయము ఉంది. కాబట్టి భయపడుతున్నామంటే అది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చే భయం కాదు, అది దేవునికి లోబడాలనేటువంటి ధైర్యము, దేవుని లోబడినటువంటి మనస్సు ఇష్టపడేటువంటి వ్యక్తికి ఉండేటువంటిది ఆ లక్షణం. అది దేవుని యొక్క భయం. ఆ భయం ఉంటే మీరు ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా చేస్తారు, ప్రతి విషయం చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే పౌలు అంటున్నాడు, రక్షణని భయముతోను వణుకుతోను దాన్ని కొనసాగించుకోండి. మీకు ఆ భయం ఉండాలి. నేను నిర్లక్ష్య పెడితే రక్షణ పోతానన్న భయం మీకు ఉండాలి.
దేవునికి భయం ఉండాలి. ఆ భయాన్ని ఈరోజు నేను మీకు వాక్యం ద్వారా ప్రమోట్ చేస్తున్నాను. దేవుడు అంటే భయపడండి. దేవుడే మనిషి కాదు, మన పక్కింటి వ్యక్తి కాదు. ఎలా పడితే అనుకుని ఎలా పడితే మాట్లాడి ఎస్కేప్ అయిపోవడానికి వీలు లేదు. దేవుడికి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. దేవుణ్ణి దేవుడిగా మనము చూడాలి. వాళ్ళు దేవుణ్ణి దేవుడు చూశారు కాబట్టి అమ్మో దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతాం కాబట్టి మోషే నువ్వు మాట్లాడు, మాకు దేవుడు డైరెక్ట్గా మాకు నిజంగా దేవుడు అంటే ఎవరో వాళ్ళు మాటలు వినండి. ఈ రోజుల్లో దేవుడు చాలా సింపుల్ తీసుకోలేస్తున్నాం. చాలా భయంకరమైన పరిస్థితి. దేవుని యొక్క భయం ఉంటే ఆ భయాన్ని బట్టి నువ్వు కొంచెం చేయడం మానేస్తావు, దేవునికి లోబడతావు. అలాగన రక్షణ కొనసాగించుకుంటావు, చివరికి పిలువబడిన వారిలో ఉంటావు, ఇందులో ఉంటావు. కాబట్టి దేవుడు మన దగ్గరికి వస్తే ఒక హయ్యర్ స్టాండర్డ్ని కోరుతున్నాను. ఎప్పుడైనా చెప్తున్నాను, హయ్యర్ స్టాండర్డ్ని కోరుతున్నాను. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నాకు లోబడు సింపుల్ అంటున్నాడు. నేను చెప్తున్నాను కదా చెయ్యి అన్నాడు అంతే. నీ దేవుడు మళ్ళా బలవంతం చేయట్లేదు, దేవుడిని పిలుచుకొని రావట్లేదు, దేవుడు చేయట్లేదు. కాబట్టి ఒక బిలీవర్గా మన స్టాండర్డ్ ఏంటో తెలుసా? దేవుడు బైబిల్లో ఉందండి అని నేను చూపించగానే మీరు వెంటనే లోబడితే నిజంగా మీకు ఎప్పటికైనా సరే మీకు ఒక ఆశ్చర్యం ఖచ్చితంగా ఉంది. మీకు ఏ ప్రమాదం వచ్చినా సరే మీరు భయపడుతున్నారు కాబట్టి మీకు ఒక ఆశ్చర్యం దేవుడు ఇస్తున్నాడు. ఆ భయమే చేయకూడనటువంటి కార్యాలు చేయకుండా మిమ్మల్ని కాపాడుతుంది. నాకన్నా పరిచర్య ఎలా పడితే చేసుకుంటూ ఈ లోకం గురించి ఆలోచన చేసుకుంటే ఎలా పడితే చేసుకోవచ్చు, కానీ నాకు అలా కుదరదు పరిచర్య. ఎందుకంటే నలభై సంవత్సరాల కోసం ప్రయాసపడితే అవతల కొన్ని లక్షల సంవత్సరాలు పరలోకంలో ఉండాలి. ప్రతి అక్కడ లెక్కపు చెప్తాం, ప్రతి అక్కడ చూసుకోవాలి. ఈ నలభై సంవత్సరాలు దేనికి కకృతి పడి రాజీపడితే సేవ చేయడం కుదరదు, వాక్యం అలా రాజీపడి చెప్పడానికి కుదరదు. ఈ ఫార్టీ ఫిఫ్టీ బతుకుతాం, నలభై ముప్పై సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇంకో నలభై సంవత్సరాలు అలా గడిచిపోతాయి. అది పెద్ద విషయం ఏమి కాదు. కానీ కాదని తెలుసా, తర్వాత ఉంది అసలైన విషయం. కాబట్టి ఏం చేయాలి? భయపడుతూ చేయాలి. ఏంటి? ఎక్కడ తేడా రాకుండా, ఎక్కడ వాక్య ప్రకారము కానీ నాకు నచ్చిందని కాదు, నాకు నచ్చలేదని కూడా కాదు. పరిచర్య ఆయన ఇచ్చింది, పిలుచుకుంది ఆయన, ఆయన చెప్పినట్లు చేయాలి. ఇందులో నా ఇష్టంతో సంబంధం లేదు. నాకు నచ్చితే చేస్తాను, నచ్చలేదు కానీ చేయను, నాకు నా ఇష్టం సంబంధం లేదు. మీకే చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని పిలుచు నన్ను ఎలా పిలుచుకున్నాడు, మిమ్మల్ని అలాగనే పిలుచుకున్నాడు. హ్యాపీగా దేవుని లోబడండి. ఎందుకు తెలుసా? దేవుని లోబడడంలో ఖచ్చితంగా మనకు ఒక మేలు ఉంది. దేవునికి లోబడితే, దేవుని యొక్క భయం భక్తి ఉంటే అది ధైర్యాన్ని ఇస్తుంది మనకు. ఆ ధైర్యం లోకానికి అర్థం కాదు, ఆ ధైర్యం మనకు ఉంటుంది. అందుకే దేవుని భయపడి జీవించండి, మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. అందుకే అంటున్నాను, దేవునికి లోబడండి. దేవుడు సింపుల్గా చెప్తాడు, దేవుడు చెప్పగానే వెంటనే లోబడండి. అలాంటి వ్యక్తి హృదయం చూస్తాను. నువ్వు గొప్పగా దేవునికి ఎన్ని కానుకలు ఇచ్చినా సరే దేవుడు ఆ కానుకలు చూడట్లేదు, నేను హృదయాన్నే చూస్తున్నాను. కాబట్టి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం భయం కనపరచండి.